వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎంతో వేగంగా వెళ్ళే రైలు, కానీ ఏదైనా చిన్న ఇష్యూ వస్తే అలాగే గంటల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి. అంటే రైలు చూడడానికి మామూలు రైలుతో పోలిస్తే కాస్తంత డెలికేట్గా ఉంటుంది ఎదరంతా కూడా. మొదట్లోనే గేదెలను గుద్దేసి ఆ ఎదర పగిలిపోయి ఆగిపోయిందని. ఇప్పుడు తాజాగా రెండు చోట్ల ఇదే వందే భారత్ రైలే, రెండు వందే భారత్ రైళ్ళు ఒక చోట కుక్కని ఢీకొని ఆగిపోయింది, ఒక చోట ఎద్దును ఢీకొట్టి ఆగిపోయింది. ఎక్కడంటే విజయవాడ నుంచి చెన్నై వెళ్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్ వద్ద కుక్కను ఢీకొనడంతో ఇరవై నిమిషాలు నిలిచిపోయిందట. వెంటనే వాళ్ళు చెన్నైలో అధికారులకు ఫోన్ చేసి ఆ ఫోన్ ద్వారా తెలుసుకుని ఏం చేయాలి ఏంటని ఇమీడియట్గా మరమ్మతులు చేశారు. ఇరవై నిమిషాల తర్వాత రైలు అక్కడి నుంచి కదిలింది. అలాగే విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా పెను ప్రమాదం తప్పిందట. తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండలం తాళ్లపూసపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పట్టాలపై అడ్డుగా వచ్చిన ఎద్దును రైలు ఢీకొట్టిందట. అయితే ఆ ఎద్దు అయితే మరణించింది. అయితే ఇంజిన్ ముందు భాగం అంటే క్యాటిల్ గార్డ్ అంటారట, అది కొంత విరిగిపోయిందట. వెంటనే విషయం తెలుసుకున్న సిబ్బంది అక్కడికైతే చేరుకున్నారు. ఆ మృతి చెందిన ఎద్దును తొలగించి రైలును అయితే అక్కడి నుంచి పంపించారు. ప్రమాదం అయితే తప్పింది. రైల్లో ఉన్న ప్రయాణికులకి రైలుకి ఏమీ కాలేదు. కాకపోతే కాసేపు అక్కడ నిలిచిపోయింది దాదాపుగా. అంటే ఇక్కడ అంటే ఒకటి పట్టాల మీదకి, రైలు పట్టాల మీదకి జంతువులు ఎలాగ వచ్చేస్తున్నాయి, ఎలాంటి ప్రమాదాలు జరిగితే ఎలాగనేది ఒకటి. అలాగే గతంలో మన మన మామూలు ఎక్స్ప్రెస్ రైళ్ళు ఉంటాయి, మామూలు రైలు, అవి ఇంజిన్ కూడా చాలా బలంగా ఉంటుంది. అలాగని చెప్పి ఎద్దుల నది ఢీ కొడితే ఖచ్చితంగా వాళ్ళు ఆపుతారు, తీసిన తర్వాతే వస్తారు, అది కూడా కాస్తంత ప్రమాదమే. కాకపోతే కుక్కలు లాంటివి ఢీ కొట్టినప్పుడు అది పెద్ద ప్రమాదం ఏమంటే వెళ్ళిపోతారు. కానీ వాటికి కూడా ఈ వందే భారత్ లాంటి రైలు రైళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం అది, రైళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి. అంటే వందే భారత్ రైళ్ళకి ఇలా ఎందుకు జరుగుతుంది ఆలోచించాలి.